కాంగ్రెస్ పార్టీ నుండి బయటకు వచ్చినటువంటి తాజాగా విమర్శలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకుడు మాటలు, ఏది కొప్పుల రాజు సమక్షంలో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు దగ్గర నుండి వివిధ రకాలైనటువంటి అంశాలు ప్రస్తావించడం అన్నటువంటిది ఇక్కడ కీలకమైనటువంటి పరిణామం. Ravi Chandra Reddy చేస్తున్నటువంటి స్టేట్మెంట్, ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్ ఆషామాషి ఏం కాదు. అది ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫెచ్చింగ్ అయ్యాయి. అంటే ఒక క్రైసిస్ టైంలో క్రైసిస్ క్రియేట్ చేసి మూవ్ అవుతున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లోపాలు ఇవి అనేది తను ప్రస్తావించడం. వాస్తవంగా అయితే ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన గెలుపు అవకాశాలు పరిమితంగానే ఉంటాయి. అదే సందర్భంలో పబ్లిక్ ఇమేజ్ ఉన్నటువంటి ఇది కాదు, ఒక హార్డ్ వర్కింగ్ నేచర్ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తగా అందరికీ తెలుసు. అట్లాగే సిన్సియర్గా కష్టపడతారు పార్టీకి అనేటువంటిది కూడా ఆయన గురించి తెలుసు. అదే సందర్భంలో ఫ్రాంక్గా హానెస్ట్గానే మాట్లాడతారు. అది ఈవేళ అతనికి ఫెచ్చింగ్ అయింది. దానికి తోడుగా పార్టీలో జరుగుతున్నటువంటి ఇంటర్నల్ యాక్టివిటీ ఏదైతే పొత్తు లేదు అనేటువంటి మాటని బయటికి చెప్తూ రెండో పక్కన జాతీయ స్థాయిలో మాత్రం కలిసి ఉంటామంటం ద్వారా డబుల్ గేమ్ ఆడుతున్నారు అన్నటువంటి నిజాల్ని బయట పెట్టడం ద్వారా Ravi Chandra Reddy చేసినటువంటి ఎఫర్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదనపు బలం. అంటే వైసీపీ శ్రేణులకి ఇది బయటికి చెప్పడానికి ఏం జరుగుతుంది అనేటువంటిది ఉపయోగపడుతుంది తప్పించి అంత మాత్రాన ఇదేమి అంటే అదనంగా ఓట్లు తెచ్చి పెడుతుందని కాదు. వైసీపీ అభిమానులు మరింత కసిగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. అదే సందర్భంలో తెలుగుదేశం కాంగ్రెస్ మధ్య ఇంటర్నల్ అండర్స్టాండింగ్ లేదని ఎవరు అనుకోరు. తెలుగుదేశం పార్టీ కేంద్రంలో ఒక రకంగాను ఆంధ్రప్రదేశ్లో వేరొక రకంగా ఉంటుందని కూడా ఎవరు అనుకోరు. తెలంగాణలో దెబ్బతినడం, దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కాంగ్రెస్ని అంగీకరించే పరిస్థితుల్లో లేరన్నటువంటిది తెలుగుదేశం చేసుకున్నటువంటి సర్వేలోనే తేలడం, కాంగ్రెస్తో కలిసి పోటీ చేస్తే కాంగ్రెస్కి కొన్ని సీట్లు ఇస్తే ఆ సీట్లు శాంతం కోల్పోవాల్సినటువంటి పరిస్థితి తెలుగుదేశానికి వస్తుంది. తద్వారా అది వైసీపీకి అదనపు ఫెచ్చింగ్ అవుతుంది, వైసీపీకు Janasena అన్నటువంటి ఉద్దేశంతో ఆ లెక్కలన్నింటినీ కాంగ్రెస్ అధిష్టానంతో చర్చించుకున్నాకనే వేర్వేరుగా పోటీ చేయాలి. అదే సందర్భంలో వైసీపీని దెబ్బతీయాలన్నటువంటి ఎత్తుగడని అందులో వాళ్ళు మాట్లాడుకున్నది నిజమే. దానికి సంబంధించినటువంటి పరిణామాలు కూడా భవిష్యత్తులో ప్రజలు నిర్దేశిస్తారు, నిర్ధారిస్తారు. కానీ తను బయటకు వచ్చి చెప్పినటువంటి వేళ మాత్రం ఒక రకంగా వైసీపీకి అదనపు బలమైంది. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాకపోతే దాన్ని ఎవరు అంటే మీడియా హైలైట్ చేయదు, అది లైట్ తీసుకుంటుంది. కాబట్టి ఇప్పటికిప్పుడు తెలుగుదేశానికి కొత్తగా వచ్చే నష్టమేం లేదు, కానీ అదనంగా వచ్చే బలం కూడా ఏం లేదు దాంతో.